అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో వికలాంగుల పెన్షన్ పైన రీవెరిఫికేషన్ చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. అయితే కొంతమంది ఈ రీవెరిఫికేషన్ పైన దుష్ప్రచారం చేస్తున్నారు. ప్రత్యేకించి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా ప్రజలకి తప్పుడు సంకేతాలు పంపిస్తూ ఉన్నారు, సోషల్ మీడియా ద్వారా కానీ లేదంటే డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా. ఈ విషయంపైన నేను మాట్లాడాలని కొన్ని విషయాలు మీ మీతో పంచుకోవాలని చెప్పేసి నిజానిజాలు తెలియజేయాలి కాబట్టి ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యత కాబట్టి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. గతంలో ఈ యొక్క వికలాంగుల పెన్షన్ పైన చాలా తప్పిదాలు జరిగాయి. అర్హత లేకపోయినా పెన్షన్లు ఇప్పించడం, అర్హత లేకపోయినా ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి లంచాలు ఇచ్చి అధికారుల్ని పట్టుకోను లేదంటే అధికారాన్ని దుర్వినియోగం చేసి వారికి అర్హత లేని వాళ్ళకి పెన్షన్లు ఇప్పించడం అనేది గత మనం చూసుకుంటే గత పాల గత పాలనలో అంటే రెండు వేల తొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చూస్తే అప్పుడు కాంగ్రెస్ కానీ, తర్వాత వచ్చినటువంటి టీడీపీ కానీ, పంతొమ్మిదిలో వైఎస్ఆర్ పార్టీ కానీ చూస్తే ఈ పదిహేను సంవత్సరాల్లో వేలల్లో ఈరోజు ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి అర్హత లేకపోయినా అర్హత లేనటువంటి వికలాంగుల కింద డాక్యుమెంట్స్ క్రియేట్ చేయించి డబ్బులు ఇచ్చి ప్రత్యేకించి వారికి పెన్షన్లు ఇప్పించే కార్యక్రమం మరి ఆనాడు జరిగింది. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వంలో అటువంటి తప్పుదాలు జరుగుతూ ఉన్నాయి. దీని ద్వారా రాష్ట్ర ఖజానా మరి చాలా ఇబ్బంది పరిస్థితి ఇబ్బంది పరిస్థితుల్లో మరి ఉన్నప్పుడు రాష్ట్రాన్ని సంపద కాపాడవలసిన బాధ్యత అర్హత కలిగినటువంటి వ్యక్తులకి ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరి వచ్చినప్పటికీ దీంట్లో భాగంగా కొంతమంది అర్హత లేకపోయినా మరి పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఎలా అంటే ఒక చిన్నపాటి ఒక కాళ్ళు ఇరిగినా లేదంటే ఏదైనా ఒక తప్పిది వల్ల ఒక వినికిడి లేకపోయినా లేదా కూర్చోలేని పరిస్థితి, కూర్చొని లేదా నిలకడగా ఉండలేని పరిస్థితుల్లో వారికి ఇలా ఏదో ఒక కారణం చూపించి ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి అధికారులను అడ్డం పెట్టుకొని కొంతమంది చేశారు. దానివలన ఈరోజు కూటమి ప్రభుత్వం సరిచేసి మళ్ళీ నిజంగానే అర్హత ఉంటే కనుక వారికి పెన్షన్లు ఇవ్వాలి, అర్హత లేని వాళ్ళందరినీ కూడా తొలగించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి గత కొన్ని రోజుల నుంచి కూడా రీవెరిఫికేషన్ జరుగుతూ ఉంది రాష్ట్రం అంతా కూడా. దీంట్లో భాగంగా కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రజల్ని తప్పు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు ఈ యొక్క వైసీపీ నాయకులు. మీకు బాధ్యత లేదంటే నేను అడుగుతున్నాను, అర్హత కలిగిన వాళ్ళు కదా మనం పెన్షన్లు ఇవ్వాలి. అర్హత ఉండి మీకు పెన్షన్లు ఇవ్వలేదంటే దాని మీద ఫైట్ చేయండి, దాని మీద మీరు ఏదైనా చెప్పండి ప్రభుత్వానికి, దాని తప్పు ఏమీ లేదు. ఎందుకంటే అది మీ బాధ్యత, మీతో మీకులానే చాలామంది బాధ్యత. అయితే రాజకీయ నాయకులుగా ఉంటేనే బాధ్యత ఉండాలని చెప్పను, కానీ పౌరులుగా ఈ భారతదేశం ప్రతి ఒక్కరికి తప్పు జరుగుతుందన్నప్పుడు, అలాగే మంచి జరుగుతున్నప్పుడు ప్రశంసించడం, గుర్తించడం కూడా మన బాధ్యతే. అయితే మంచి చేస్తున్నప్పుడు మీరు ఎలా గుర్తించరు, అది మీ వీక్నెస్ అవ్వచ్చు, మీ బుద్ధి అవ్వచ్చు, దాన్ని పక్కన పెట్టేస్తే చెడు జరుగుతున్నప్పుడు దాన్ని తప్పు అని చెప్పకపోగా తప్పు చేసే వ్యక్తికి సపోర్ట్ చేస్తూ ముందుకెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అయ్యా నాకు అర్థం కాదు. అరే అర్హత లేకపోయినా నువ్వు పెన్షన్ తీసుకుంటున్నావురా, నీకు అర్హత లేదు కదా, నువ్వెందుకు పెన్షన్ తీసుకుంటున్నావు అని చెప్పేసి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వ్యక్తిని కదా నువ్వు అడగాలి. నిజంగా అర్హత ఉన్న పెన్షన్దారుడు ఎక్కడా కూడా మేము తొలగించలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. ఎక్కడైనా అర్హత ఉండి పెన్షన్ తీసేసి ఉంటే పొరపాటున ఖచ్చితంగా దాన్ని మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మేము బాధ్యత తీసుకుంటామని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లా మన ప్రాంతాల్లో ఎక్కడైనా సరే ఇటువంటి ఎక్కడైనా తప్పుదాలు జరిగితే అర్హత ఉండి పెన్షన్ తీసేసే కార్యక్రమం ఏదైనా ఉంటే కనుక మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడి మీకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని మేము బాధ్యత తీసుకుంటామని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దయచేసి అర్హత లేకుండా ఈ యొక్క సదరపు క్యాంపుల ద్వారా సర్టిఫికేట్లు క్రియేట్ చేసి నిజంగా చాలా చాలా బాధాకరం అండి. ఎంత డబ్బు అంటే ఈరోజు సంవత్సరాల కొలది పెన్షన్ తీసుకుంటూ ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. దీంట్లో చదువుకున్న వ్యక్తులు కూడా ఉన్నారు. ఓ పక్క జాబులు చేస్తున్నారు, ఓ పక్క పెన్షన్ తీసుకుంటున్నారు. ఏందయ్యా అసలు నాకు అర్థం కాదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వాలు కూడా పెన్షన్లకు ప్రత్యేకించి కష్టంలో ఉన్నటువంటి ఒక వితంతులు కానీ, వికలాంగులు కానీ, లేదా ఒక ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు కానీ, ఇలాగా అనేక పెన్షన్లు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు లక్షల్లో కోట్ల కోట్లలోనే ఈరోజు ఈ యొక్క ప్రజలకి ఎవరైతే కష్టకాలంలో ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఏ ప్రభుత్వమైనా చేస్తూ ఉంది. అలానే మరి ప్రభుత్వం మారిన ప్రతిసారి కూడా పెన్షన్ పెరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా అర్హత లేకుండా పెన్షన్ పొందుతున్నారనే విషయాన్ని గుర్తించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే దీన్ని రీవెరిఫికేషన్ చేసి నిజంగా అర్హత ఉంటే పెన్షన్లు ఇవ్వాలి, అర్హత లేకపోతే తొలగించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంట్లో అవసరమైతే నువ్వు సేకరించు, మంచి జరుగుతున్నప్పుడు, నిజంగానే చెడు జరుగుతుంది అన్నప్పుడు క్వశ్చన్ చేయి, కాదని అంటలేదు. వాస్తవాలు లేకుండా మీరు ఏదేదో మాట్లాడేస్తే దానికి అర్థం ఏంటయ్యా, నాకు అర్థం కాదు. మీకు బాధ్యత లేదా నన్ను అడుగుతున్నాను వైసీపీ నాయకులను సూటిగా. ఎక్కడా కూడా మా పార్టీ వాళ్ళని తీసేశారని చెప్పేసి ఒకడు, మా కులస్తుని తీసేశారని ఒకడు, వాడికి అవతలుడికి నచ్చక పెన్షన్ ఆపేశాడని ఒకడు, ఏందయ్యా నాకు అసలు అర్థం కాదు. నిజంగా నీకు అర్హత ఉండి పెన్షన్ తీసేస్తే కనుక ఫైట్ చేయి, బయటకు వచ్చి మాట్లాడు, నీకు అండగా నేను ఉంటాను, ఎందుకు పెన్షన్ రాదో నేను మాట్లాడతాను. కానీ అర్హత లేకుండా అర్హత లేని వ్యక్తికి పెన్షన్ ఇమ్మని చెప్పేసి దయచేసి వాదించకండి, సపోర్ట్ చేయకండి. అర్థమైందా? ఇలాంటి వ్యక్తుల వల్ల, సైకోయిజం చేసే వ్యక్తుల వల్ల రాష్ట్రమే కదయ్యా, వ్యవస్థ నాశనం అయిపోతుంది. కానీ మీకు బుద్ధి రావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. ఇలాగే చాలామంది ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు ఈ ప్రభుత్వం పట్ల. వాస్తవాలు మాట్లాడండి, మేము వాస్తవాలు మాట్లాడితే నిజంగానే వీళ్ళు మాట్లాడేది వాస్తవం ఉందా కదా అని చెప్పేసి మేము గ్రహించి దాన్ని గుర్తించి దాంట్లో లోటుపాట్లు ఏమైనా ఉంటే మేము సర్దించుకొని ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం కూటమి ప్రభుత్వం తరఫున. అంతేగాని దేశ తప్పుడు ప్రసారాలు చేయకండి. ఓకే, ఇంకా ఇలా మాట్లాడితే చాలా చోట్ల ఈరోజు మనం గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ చాలా చోట్ల అర్హత లేకుండా పెన్షన్ పొందుతున్నటువంటి ఏ వ్యక్తికి కూడా మీరు ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దు. అర్హత లేకుండా పెన్షన్ తీసుకునే వ్యక్తుల్ని గుర్తించి ప్రభుత్వానికి తెలియజేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికై ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి దీన్ని బాధ్యతగా ముందుకు తీసుకెళ్ళండి. అర్హత ఉండి మీ పెన్షన్లు ఎవరైనా తీసేసి ఉంటే కనుక ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. మీ స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ కార్యాలయం కానీ లేదంటే ఎంపీడీఓ ఆఫీస్కి కానీ మీరు వెళ్ళి మీ యొక్క వినతి పత్రాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా అర్హత ఉంటే కనుక పెన్షన్లు వస్తాయి. దయచేసి ఇప్పుడు ఏమైనా ఈ రీవెరిఫికేషన్లో భాగంగా ఏమైనా మీకు పెన్షన్లు తీసేసి ఉంటే అర్హత ఉండి అలాంటివి ఏమైనా ఉంటే మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి మీకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మేము బాధ్యత తీసుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఉండండి. అర్హత లేకుండా ఎందుకు తీసుకుంటున్నాం అని చెప్పేసి మీ సాటి మనిషిని కూడా మీరు క్వశ్చన్ చేయాలి. అంతేగాని ఇది మనవాడు మన పార్టీ వాడు అని చెప్పేసి వెనకేసుకొచ్చి అర్హత లేకపోయినా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారంటే నువ్వు ఎంత ఎదవో ఒకసారి ఆలోచించుకో. ఎందుకంటే నేను ఏం చెప్పలేను. దయచేసి తప్పుడు ప్రసారం చేయొద్దు. ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు బాధ్యత ముందుకు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీ రాజాబాబు, జనసేన అధికార ప్రతినిధి. Thank you thank you one and all.